కృష్ణా బోర్డు మరో అరాచకానికి తెరలేపింది. కృష్ణా నది మీద ఏదైతే ప్రాజెక్టులు ఉన్నాయో తెలంగాణ ఆంధ్రప్రదేశ్ మధ్యలో ఉన్న ప్రాజెక్టులన్నీ కృష్ణా బోర్డు పరిధిలో మెయింటైన్ చేస్తూ ఉన్నారు. నీరు విడుదల చేయాలన్నా, ఆపాలన్నా, జల విద్యుత్ చేయాలన్నా అంతా కృష్ణా బోర్డే. ఎక్కడి నుంచో పాట్నా నుంచో బీహార్ నుంచో వస్తారు, కృష్ణా బోర్డు చైర్మన్ అయిపోతారు. ఇక srisailam ప్రాజెక్టు నుంచి ప్రతిరోజు జల విద్యుత్ ద్వారా ఏడు టీఎంసీలు జలాలు సముద్రంలో వదులుతా ఉన్నారు. అసలే రాయలసీమలో, తెలంగాణలో కొన్ని ప్రాంతాల్లో తీవ్రమైన కరువు పరిస్థితులు ఉంటే ఇలాంటి పరిస్థితుల్లో ప్రతి నీటి బొట్టుని ఒడిసి పట్టుకొని కాపాడుకోవాల్సిన సమయంలో ప్రతిరోజు ఏడు టీఎంసీల జలాలు సముద్రంలోకి వదిలేస్తున్నారంటే ఎంత దారుణం మీరు ఒకసారి ఆలోచించండి. srisailam ప్రాజెక్టుకు ఎగువ నుంచి వచ్చే ఫ్లడ్ ఒక్కసారిగా ఆగిపోయింది. ఆల్మట్టి, నారాయణపూర్, జూరాల నుంచి ఎక్కడ ప్రాజెక్టు నుంచి ఫ్లడ్ రావడం లేదు. అలాంటి సమయంలో ఏం చేయాలి? శ్రీశైలంలో జల విద్యుత్ ఆపేయాలి. srisailam బ్యాక్ వాటర్లోనే దాదాపు ప్రతిరోజు నాలుగు టీఎంసీల వాటర్ అవసరం. పోతిరెడ్డిపాడికి, హంద్రీనీవాకి, Bhima one, Bhima two, Nettempadu, Kalwakurthy lift irrigation, Koil Sagar ఇలాంటి ప్రాజెక్టులన్నిటికీ వాటర్ అవసరం ఉంది. ప్రతిరోజు నాలుగు నుంచి ఐదు టీఎంసీలు srisailam బ్యాక్ వాటర్లోనే. అలాంటిది ఆ వాటర్ ఐదు టీఎంసీలు, మరొక ఏడు టీఎంసీలు సముద్రంలోకి. సముద్రంలోకి ఎందుకంటే నాగార్జున సాగర్లో నిల్వ చేసుకునే కెపాసిటీ లేదు. ఇప్పుడు ఆరు గేట్లు ఎత్తి ఆ నీళ్ళన్నీ వదిలేస్తున్నారు. పులిచింతల ప్రాజెక్ట్ నిండిపోయింది, ఇంకా ఎక్కడ నీళ్లు నిల్వ చేస్తారు? ప్రకాశం బ్యారేజ్ దగ్గర కూడా గేట్లు ఎత్తి సముద్రంలోకి వదిలేస్తా ఉన్నారు. srisailam ప్రాజెక్టు నుంచి జల విద్యుత్ ఉత్పత్తి నిలిపివేయాలని చీఫ్ ఇంజనీర్ ఇప్పటికే లేఖ రాశారంట కృష్ణా బోర్డుకి. మరి ఆ లేఖ ఓ పదిహేను రోజుల కన్నా వాళ్ళకి అందుతుందో లేదో తెలియదు. ఆ లేఖ చూసి ఆ లోపు వాళ్ళు స్పందించేలోగా srisailam ప్రాజెక్టు రోజు ఒక పదకొండు పన్నెండు టీఎంసీలు ఖాళీ అయిపోతే ఒక పది రోజుల్లోనే దాదాపుగా నూట పది టీఎంసీలు ఖాళీ అయిపోతాయి. నూట పది టీఎంసీలు ఖాళీ అయిపోతే ఎనిమిది వందల యాభై నాలుగు అడుగుల కన్నా దిగువకు తీసుకొస్తే పోతిరెడ్డిపాడు ద్వారా ఈ ఆంధ్ర వాళ్ళు నీటిని తరలించకుండా చేయాలని ఇంజనీర్లు ఏమన్నా, కృష్ణా బోర్డు అధికారులు ఏమన్నా కుమ్మక్కయ్యారా? తెలంగాణ కూడా ఇబ్బంది. తెలంగాణ కూడా లిఫ్ట్ ఇరిగేషన్ పనిచేయాలి కదా, srisailam ప్రాజెక్టులో వాటర్ ఉండాలిగా, అవి కూడా ఎనిమిది వందల పది అడుగులు పడిపోతే లిఫ్ట్లు పనిచేయవుగా. అందువల్ల srisailam ప్రాజెక్టు జల విద్యుత్తు కోసం నిర్మించినా ప్రస్తుత పరిస్థితుల్లో విద్యుత్ కావాలంటే ఎక్కడైనా కొనుగోలు చేసుకోవచ్చు. నీరు కావాలంటే ఎవడు ఒక చుక్క నీరు కూడా ఎవరు. ఆ కర్ణాటక, తమిళనాడు మూడు టీఎంసీల జలాల కోసం ఎన్ని ముష్టి యుద్ధాలు చేసుకోవాల్సి వచ్చిందో మీరు అందరూ మనం అందరం చూసాం. అందువల్ల వెంటనే srisailam ప్రాజెక్టులో జల విద్యుత్ నిలిపివేయాలి అన్ని యూనిట్లు, ఇటు తెలంగాణ అటు ఆంధ్ర.
ముందు నీటిని తాగునీటికి ముందు ఫస్ట్ ప్రిఫరెన్స్, తర్వాత సాగునీరుకి ఉంచండి. తీవ్రమైన కరువు పరిస్థితులు ఉన్నాయి రాయలసీమ జిల్లాల్లో. దాదాపు నలభై రోజుల తర్వాత వర్షాలు నిన్న పడ్డాయి కొన్ని ప్రాంతాల్లో, అనంతపురం జిల్లాలో. అలాంటి పరిస్థితుల్లో, ఇలాంటి తీవ్రమైన కరువు పరిస్థితులు వ్యవసాయం చేయడానికి ఎవరూ ముందుకు రాకపోతామంటే కృష్ణా బోర్డుకి లేఖ రాసి చేతులు దులుపుకున్నారు. వెంటనే వెళ్ళి వాళ్ళతో మాట్లాడి జల విద్యుత్తు ఆపాల్సిన బాధ్యత రెండు రాష్ట్రాల తెలుగు తెలుగు రాష్ట్రాల ముఖ్యమంత్రుల మీద ఉంది. srisailam ప్రాజెక్టులో జల విద్యుత్ ముఖ్యమా, సాగునీరు ముఖ్యమా అనే విషయాలను కూడా మేధావులు, ఇంజనీర్లు ఎవరైతే మన వీడియో చూసేవారంతా కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, రైతులకి మద్దతుగా నిలవండి. రాబోయే కొద్ది రోజుల్లో srisailam ప్రాజెక్టులో జల విద్యుత్తు ఉత్పత్తి ఆపుతారా లేదా అనే విషయం మీద మరో వీడియో చేసుకుందాం. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.